హాయ్ అండి. ఈరోజు మనం tanukulo ఉన్న DMART ki అయితే వచ్చేసామన్నమాట. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఇది కాకుండా సెల్లార్లో అయితే ఇంకో పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట అండి. ఇంకా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. మాకన్నా ముందే మా బుడ్డగాడు అయితే వెళ్ళిపోతున్నాడు, మా అబ్బాయి. వాడికి ఏదో ఇంతకు ముందు 10 సార్లు వచ్చినట్టు. మీలో ఎవరైనా ఈ tanukulo ఉన్న DMART ki అయితే వచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇందులో పన్నీర్ అనేది నేను చూశానండి ఇంతకు ముందే. పన్నీర్ చూశాను. పన్నీర్ అయితే ఇంతకు ముందు లేదు కదా, ఇప్పుడు అయితే ఎలా వచ్చిందని చూశానండి. అంటే పన్నీర్ మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ లేదండి, పెట్టలేదు. అందుకేనమాట. పన్నీరు పాలు ప్యాకెట్లు కూడా కొత్తగా పెట్టినట్టున్నారండి. పన్నీరు పాలు ప్యాకెట్లు మీరు ఎప్పుడైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే చూడలేదు ఇంతకు ముందు వచ్చినప్పుడు. ఈ సబ్బులు ఇవన్నీ అంటే ఇంకా చూసినవే మనందరం కూడా. డిమార్ట్ అంటే ఇంకా అన్నీ దొరుకుతాయి కదండి. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఈ వంట సామాను, ఇదంతా ఆయిల్ ప్యాకెట్లు అండ్ మనకి కొన్ని రకాల పప్పు దినుసులు ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాయి. 5 కేజీల నూనె డబ్బాలు అండ్ బియ్యం ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి పప్పులు, మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. కింద మనం 1 కేజీ బ్యాగ్ నుంచి మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తారండి. మనమే తీసుకుని వేసుకోవాలి, వాళ్ళైతే ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. ఇంకా మనం సెకండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్దామండి. సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళే ముందు కూడా ఇవన్నీ కూడా మనకి అట్రాక్షన్కి పెట్టారనమాట. ఇలా కొన్ని రకాల ఐటమ్స్ అయితే పెట్టారు. మనకి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళగానే ముందుగా మనకి చెప్పులు, షూస్ అయితే కనబడతాయండి. ఇవన్నీ కూడా షూలు అనమాట. ఇది మనకి పండగ ఒకటి వస్తుంది కదండి, సంక్రాంతి, అందువల్ల చాలా ఐటమ్స్ అయితే కొత్తగా దింపారు. మేము వెళ్ళేటప్పటికే అవన్నీ కూడా సర్దుతున్నారు డిమార్ట్ సేల్స్ మ్యాన్స్ అందరూ కూడా. చాలా రకాల చెప్పులు అయితే దిగాయండి కొత్తగానే, అందుకే మేము వెళ్ళామన్నమాట. డిమార్ట్లో చెప్పులు అయితే చాలాసార్లు తీసుకున్నాను కానీ ఎంతో రావండి. 3 months 4 months use చేయడం, పడేయడం తప్ప ఏముండదు. అదైనా తక్కువ రేట్లకు వస్తాయని మనం కొనుక్కుంటే ఖచ్చితంగా ఇలాగే అవుతుంది. అయినా మనం అనుకున్న బడ్జెట్ కన్నా ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది ఇక్కడ. మా బుడ్డగాడు పుట్టినరోజు వస్తుంది కదా అని చెప్పి చెప్పులు కొందామని వెళ్తే ఏకంగా మాకు 299 రూపాయలు, 300 అంటండి ఆ చిన్న జోళ్ళు ఒక జత 300.
ఇంకా ఇదంతా కూడా మనకి చెప్పులు అయితే దొరుకుతాయి. నెక్స్ట్ టీ షర్ట్లు అండి. ఇవి కూడా మనకి 300 నుంచి 600, 700 కూడా ఉన్నాయండి ఇక్కడ టీ షర్ట్లు మగవాళ్ళకైతే. ఇదంతా కూడా బ్రాండేజ్ అనమాట, బ్రాండెడ్ మొత్తం. ఇవైతే 100 రూపీస్. నేనైతే ఇవే తీసుకుంటాను ఎప్పుడు వెళ్ళినా. ఇంతకుముందు వచ్చినప్పుడు పెద్దగా స్టాక్ అయితే మనకి ఇవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు కొత్తగా పెట్టారనమాట. అంటే స్టాక్ పెంచారు, ఎందుకంటే మనకి సంక్రాంతి ఒకటి వస్తుంది కదండి, అందుకనమాట. ఈ డిమార్ట్ పక్కనే కూడా మనకి ఎగ్జిబిషన్ అయితే పెడతారండి ప్రతి సంవత్సరం కూడా. పోయిన సంవత్సరం అయితే మరీ దారుణం, జనం అయితే బీభత్సంగా వచ్చారండి తణుకులో. ఎవరైనా వెళ్ళుంటే ఎగ్జిబిషన్కి ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ఈ డీమార్ట్కి వచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇదంతా కూడా సెకండ్ ఫ్లోర్ అండి. లేడీస్ నైటీలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట మనకి సెకండ్ ఫ్లోర్లో. అండ్ అలా కొద్దిగా దూరం వెళ్తే మనకి షార్ట్స్ అండి, షార్ట్లు అయితే దొరుకుతాయి మెన్స్కి. ఇవి కూడా మనకి బ్రాండెడ్ అనమాట. అరౌండ్ 250 అండ్ 300 నుంచి ఇది కూడా 700, 800 కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ షార్ట్లు. ఇవి కూడా టీ షర్ట్లు అండ్ ఇవి స్పోర్ట్స్ షార్ట్లు అండి. ఇవన్నీ కూడా స్పోర్ట్స్కి సంబంధించినవి. ఇంకా మనం థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళడానికి ముందు కూడా ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే పేర్చారనమాట. మా వాడైతే ఎక్కుతేమో కానీ పీకుతమే సరిపోయింది, వాడిని ఆపలేకపోయాం అనమాట అండి. ఇక్కడ అంతా చాలా దారుణం అయితే రచ్చరచ్చ చేశాడు మాకు. అండ్ థర్డ్ ఫ్లోర్కి రాగానే మనకి గిఫ్ట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. పెళ్ళిళ్ళకి లేకపోతే ఫంక్షన్లకి ఎవరికైనా పెట్టడానికి గట్టా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ కూడా కొత్తగా దింపారండి సరుకు అంతా కూడా. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇంత ఐటమ్స్ అయితే లేవు, ఇప్పుడైతే మళ్ళీ కొత్తగా వచ్చినట్టున్నాయండి. చాలా రకాలు ఉన్నాయన్నమాట అండి ఇక్కడ. చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. కుర్చీలు, చిన్న చిన్న పీటలు, చిన్న పీట అనుకుంటాం కానీ అది కూడా 400 అబవ్ ఉందండి. ఈ లోపు మా వాడు ఏదో పట్టుకొచ్చాడు. ఇదంతా కూడా థర్డ్ ఫ్లోర్ అన్నమాట. థర్డ్ ఫ్లోర్లో ఐటమ్స్ అండి ఇవన్నీ. పండక్కి ఎవరెవరు షాపింగ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ డీమార్ట్లో మనం అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ అయ్యి అవస్థలు పడిన వాడు కూడా కామెంట్ చేయండి. మేమైతే చాలాసార్లు అవస్థలు పడ్డాం.
అండ్ ఇక్కడ బాటిల్స్ అయితే ఉన్నాయండి. బాటిల్స్ ఇవైతే కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి మనకి. ఈ బాటిల్స్ అయితే 50, 40 నుంచి 50 రూపీస్, 200 కూడా ఉన్నాయి అక్కడ. వేరే చోట ఉన్నాయి కానీ మేము అక్కడికి వెళ్ళలేదన్నమాట. అవంటే 20 రూపీస్కి దొరుకుతాయి అక్కడ. ఇక్కడైతే పింగాణి ప్లేట్లు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. కప్పులు, పింగాణి ప్లేట్లు ఇవన్నీ కూడా ఈ థర్డ్ ఫ్లోర్లోనే దొరుకుతాయండి. మనకి పెట్టుబడికి చాలామంది డిమార్ట్కి అయితే వస్తూ ఉంటారు ఇవన్నీ పెట్టడానికి అనమాట, ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్స్. ఇక్కడ మనకి బ్లాంకెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇవి కూడా థర్డ్ ఫ్లోరే. బ్యాగులు ఇక్కడే థర్డ్ ఫ్లోర్లో బ్యాగులు కూడా ఉన్నాయన్నమాట అండి. నేను సెకండ్ ఫ్లోర్లో అనుకున్నాను కానీ థర్డ్ ఫ్లోర్లోనే ఉన్నాయి, అటువైపు వెళ్ళలేదు. ఇవన్నీ స్టీల్ సామాను అండి. ఇవన్నీ బెడ్షీట్లు. బెడ్షీట్లు అయితే 180 నుంచి స్టార్టింగ్ అనమాట. డబుల్ బెడ్షీట్ అంట 399 రూపాయలు. బాగా తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి కానీ అవి కొంచెం క్వాలిటీ అంత బాగాలేదండి. ఇంకా బయటకు వచ్చేసి డీమార్ట్లో మనం ఐస్ క్రీమ్ తినకపోతే ఎలాగా, అందుకనే డీమార్ట్లో ఐస్ క్రీమ్ తినేసి సరదాగా ఏవో కొన్ని ఐటమ్స్ తీసుకుని బయటకు వచ్చేసాం అనమాట అండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.